కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ప్రభుత్వానికే చమట్లు పట్టించే kesireddy వీడియో. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, అటువంటి వీడియో ఇది. ఇక విషయం ఏంటి అంటే, ఏపీనే కుదిపేసిన మద్యం కుంభకోణం. ఈ కుంభకోణంలో ప్రధాన నిందితుడు ఎవరు అని అంటే kesireddy Rajasekhar Reddy. సో ఆయన చుట్టూనే ఈ కేసు మొత్తం తిరుగుతూ ఉంది. ఇంతవరకు బాగానే ఉంది కదా. సో ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ అయినాయి, అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు, ఆబ్స్కాండ్ అయ్యాడు, పారిపోయాడు, ఏదేదో చెప్పారు. సో మొత్తానికి ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు తీసుకున్నారు కదా. ఇక్కడ ఏం జరిగింది అంటే పోలీసు విచారణ తీసుకెళ్లారు. సాధారణంగా ఏ వ్యక్తి అయినా సరే అటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు పోలీసు విచారణలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, వాళ్ళకి ఏ విధంగా ట్రీట్మెంట్ ఉంటుందండి. ఇక్కడ ఆయన ఏ విధంగా చేశారు అనేది నేను చెప్తాను. దానికంటే ముందుగా ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి చెప్తా. ఇది నిన్న సాయంత్రం రాత్రి ఓ ప్రముఖ ఛానల్లో వాళ్ళకి ఆ విజువల్, అంటే kesireddy ఏం చేశాడు అనేది పోలీసు విచారణలో ఎట్లా ఉన్నాడు అనే వీడియో ఒకటైతే వాళ్ళ దగ్గరికి వచ్చింది. సో నేను చూశాను ఆ వీడియో ఏంటి అనేది కూడా, ఆ వాళ్ళ ప్రోగ్రామ్ మొత్తం నేను చూశాను. చూసిన తర్వాత సరే దాన్ని ఏమైనా సంపాదిద్దామా అని చెప్పేసి మార్నింగ్ చెక్ చేశా. చెక్ చేస్తే ఆ విజువల్ వరకు మొత్తం బ్లర్ చేసేసి ఉంది ఒకటి. సరే ఫుల్ వీడియోలోకి వెళదామని చెప్పేసి ఫుల్ వీడియోలోకి వెళ్ళి చెక్ చేశాను. అక్కడ ఏం చేశారంటే రాత్రి ఏదైతే విజువల్ ఉందో ఆ విజువల్ కంప్లీట్గా తీసేసి వేరే విజువల్ వేశారు. సో అంటే ఇక్కడ ఖచ్చితంగా ఆ విజువల్ని ఇంక వద్దు తీసేయండి అని చెప్పేసి ఏదైనా సరే చెప్పుండొచ్చు, what ever the thing. ఇంతకీ ఆ విజువల్ ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్తా. పోలీసు విచ విచారణలో ఉన్నటువంటి kesireddy చక్కగా కాలు మీద కాలు వేసుకుని కూర్చొని హాయిగా ఫోన్ మాట్లాడుతున్నాడండి. ఆయనకి ఆయన అనుచరులు ఎవరో సంథింగ్ కొంచెం ఒక ఫిఫ్ ట్వంటీ థర్టీ మీటర్స్ డిస్టెన్స్లో వాళ్ళు ఉన్నారు. అక్కడ చాలా రిలాక్స్డ్గా ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సరదాగా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటారు చూసారా, ఆ తరహాలో ఉన్నాడు. కనీసం వన్ పర్సెంట్ కూడా అతనిలో భయం కానీ ఆందోళన కానీ ఆ బాడీ లాంగ్వేజ్లో లేదు. సో అంటే అంత రిలాక్స్డ్గా ఆయన ఉన్నాడు అని అంటే ఏం కాదులే అనే ధైర్యమా, ఏం చెయ్యరులే అనే భరోసా అనుకోవాలా?
సో ప్రక్కన ఎవరైనా సరే ఒక చిన్న ఆరోపణ వచ్చింది అన్నప్పుడు ఎంతో కొంత ఆందోళన చెందుతూ ఉంటారు, అందులో కొంత వాస్తవం ఉంటుంది, అమ్మో ఇప్పుడు నేను ఏం చెప్పాలి ఏంటి అనేది. అయితే ఇక్కడ మనకు కొన్ని విషయాలు నోటీస్ చేయాలి. ఆయన అంత రిలాక్స్డ్గా కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నారు. పోలీసు విచారణకు తీసుకువెళ్ళిన తర్వాత మొబైల్ ఎలా ఇస్తారండి చేతికి? అతను ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడో తెలీదు. పోనీ అసలు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాడా లేకపోతే ఫంక్షన్ హాల్లో ఉన్నాడా అనే డౌట్ వస్తుంది. సో ఆ విజువల్ నేను చూపించాలి అనే ఉద్దేశంతో మార్నింగ్ సెర్చ్ చేసినా కానీ అసలు మొత్తం బ్లర్ చేసేస్తుంది అది. అట్లా ఉంది పరిస్థితి. ఇంకా విచిత్రమైన విషయం ఏంటి అంటే, ఓ అధికారి ఆయనతో సింగిల్గా మాట్లాడతాం, పైగా ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ కూడా కొన్ని ఆదేశాలు జారీ అయినాయి అంట. ఆయన సతీమణి పేరు పేరు మీద ఏదైతే లుకౌట్ నోటీసులు ఉన్నాయో ఆ లుకౌట్ నోటీసులు ఉపసంహరించుకోవాలి అని, ఆయనకి సంబంధించిన ఆస్తులకు సంబంధించిన వ్యవహారం కూడా అవేవి కూడా ఏం టచ్ చేయాల్సిన అవసరం లేదు అన్నట్లుగా మరి ఆయనకు ఆదేశాలు జారీ అయినాయట. సో ఏం జరుగుతుంది అసలు? ఇప్పుడు ఏపీ పోలీసులు ఎవరి వైఖరి చూసినా కానీ అనుమానం కలిగించేలాగా ఉంటుంది. మీరు కనుక గమనిస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి ఎపిసోడ్, ఆయన ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో ఎవరికీ తెలియదు. అంతెందుకు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆయనకి సంబంధించిన ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలియదు. వీళ్ళంటే పోనీ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు. మరి బోరుగడ్డ అనిల్ బోరుగడ్డ అనిల్ ఎపిసోడ్ ఇంకా అనుమానాస్పదం. ఆయనకిచ్చే ట్రీట్మెంటు, పెట్టే ఫుడ్డు, అంతెందుకు ఆయనకి బెయిల్ ఎలా వచ్చింది? చివరికి నిన్న ఆయనకి బెయిల్ మంజూరైనప్పుడు పోలీసులు ఇన్ని నెలల సమయం అయినా కానీ ఛార్జ్ షీట్ వేయలా. ఎందుకు వేయలేదు ఎవరికి అర్థం కావట్లా. అసలు ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో ఉందా, వైసీపీ అధికారంలో ఉందా ఏంటి ఎవరికి అర్థం కాని పరిస్థితి. సో ఇక్కడ ఈ యొక్క వీడియో ఏ రాజ రాజ kesireddy ఉందో అది మాత్రం ప్రభుత్వానికి తీవ్రమైన ఆందోళన కలిగించే వీడియో. సో ఇటువంటి దానిపైన ప్రభుత్వం చాలా సీరియస్గా స్పందించాలి. ఎందుకంటే పెద్ద పెద్ద కుంభకోణాలు చేసిన వాళ్ళు కూడా చాలా రిలాక్స్డ్గా ఉంటున్నారు అని అంటే ఇక్కడ పోలీసుల మెతక వైఖరి కనిపిస్తూ ఉంది. ఏమైనా సరే ఇంటర్నల్గా ఒప్పందాలు కుదుర్చుకున్నారా ఈ పోలీసులు మరి సదరు నిందితులు? మరి అలాగైతే ఇంకా ప్రజలకి ఏం న్యాయం జరుగుతుంది అనుకోవాలి? ఓ ప్రక్కన వేల కోట్ల కుంభకోణం జరిగిపోయిందో అని చెప్పేసి ఓ పక్కన సాక్ష్యాధారాలతో సహా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇన్ని కనిపిస్తూ ఉన్నప్పుడు మరి ఆ కుంభకోణానికి పాల్పడిన వాళ్ళు కూడా ఈసమంతైనా భయం లేకుండా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. సో ఇక్కడ ప్రభుత్వం ఖచ్చితంగా వీటిపైన చర్యలు తీసుకోవాల్సిందే. అసలు ఎక్కడ లోపం ఉంది ఏంటి, మొత్తం సిస్టమ్ అంతా స్పాయిల్ అయిపోయిందా మరి పోలీసుల పైన ఎప్పుడు ఎదుర్కొన్నటువంటి ఆరోపణలన్నీ కూడా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసు వ్యవస్థ పట్ల తీవ్రమైన అనుమానాలు ఏ ఒక్కరి దానిపైన చూసినా కానీ ఇప్పటి వరకు అవినీతి పైన ఒక్కరు కూడా అరెస్ట్ కాల. ఎందుకని? అఫ్కోర్స్ అరెస్ట్ అయిన వాళ్ళందరూ కూడా నోటి దోలతో మాట్లాడిన వాళ్ళే తప్ప ఇదిగో ఈ అవినీతి, ఈ కుంభకోణం, ఈ అక్రమాలు, వీటిపైన వీళ్ళు ఈ విధంగా చేశారు అని చెప్పేసి ఏ ఒక్కరు అరెస్ట్ కాలేదే. అరెస్ట్ అయిన వాళ్ళకేమో ఈ విధమైన ట్రీట్మెంట్లు జరుగుతున్నాయి. మరి ఇంక ఈ కేసు ముందుకు పోయిద్ది అనే ఆశ, ప్రజలకి న్యాయం జరుగుతుంది, ఆ యొక్క సొమ్ముని మరి రికవర్ చేస్తారు అనే ఉద్దేశం ఎక్కడైనా కనిపిస్తుందా? సో ఇక్కడ సదరు డీజీపీ గారు, మీరు తక్షణమే ఈ యొక్క పోలీసు వ్యవస్థని ప్రక్షాళన చేయాలి. లేదంటే మాత్రం ఇదిగో ఇదే పరిస్థితి. ఇప్పటికీ పదకొండు నెలలు ప్రభుత్వం ఏర్పడి ఈ పదకొండు నెలల సమయంలో ఎంతమందికి సంబంధించిన అంశాలు తెరపైకి వచ్చాయి, ఎంతమందిని మరి నిరూపించగలిగారు, కోర్టుకు సబ్మిట్ చేయగలిగారు, మరి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది అని కనుక గమనిస్తే ఎక్కడో కొంత లోపం అయితే ఉంది. ఆ లోపాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత సదరు ఉన్నత పోలీసు అధికారులతో పాటుగా ప్రభుత్వ పెద్దలకే ఉంటుంది. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీరందరూ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అంటే ప్రజలు ఎంత ప్రగాఢమైన నమ్మకం లేకపోతే నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు స్థానాల్లో విజయం సాధించగలిగింది కూటమి. సో అంటే తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేటు ఉంది అని చెప్పేసి మనం చెప్పుకుంటే సరిపోద్దా? దానికి తగినట్టు న్యాయం చేయాలా వద్దా? సో మద్యానికి సంబంధించిన స్కామ్ ఆషామాషి వ్యవహారం కాదు. ఓ ప్రక్కన ప్రజల ప్రాణాలని చెలగాటం ఆడుకొని మరి వాళ్ళ రక్తాల్ని పీల్చి ఆ రకంగా వేల కోట్లు దండుకొని ఇవాళ ఆ దండుకున్న వాళ్ళు, ఆ స్కాములకు పాల్పడిన వాళ్ళు, ఇష్టానురీతిగా వ్యవహరించిన వాళ్ళందరూ కూడా కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కూర్చున్నారంటే ఇక వాళ్ళకి ఏ విధమైన భరోసా ఉందో ఆలోచించండి. సో ఇక్కడ ప్రజలతో పాటుగా ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు, అసలు ఏంటి, ఏం జరుగుతుంది అని అని చెప్పేసి. అఫ్కోర్స్ ప్రభుత్వానికి సంబంధించిన నిర్ణయాలు, డెవలప్మెంట్కి సంబంధించిన నిర్ణయాలన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ప్రధాని మోదీ గారిని తీసుకొచ్చారు, రాజధాని త్వర త్వరగా ఆ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, పోలవరానికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇవన్నీ కూడా ఓకే మెచ్చుకోదగినవే. అట్ the same time ఇక్కడ అవినీతి చేసిన వాళ్ళు, అక్రమాలు చేసిన వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. అప్పటికి మనం చాలా వీడియోల్లో ప్రస్తావించుకుంటూ ఉన్నాం, పదే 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 ఆంధ్రప్రదేశ్లో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నదా లేదా, ఉంటే ఏం చేస్తున్నారు అని చెప్పేసి. మరి ఇప్పటి వరకు కొన్ని నెల సమయం అయినా కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి ఏమైపోయాడో తెలీదు. మరి ఇటీవల తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆయనకు సంబంధించిన ఎపిసోడ్ తెలీదు. సో ఏం జరుగుతుంది?
ఇక్కడ అదే ప్రధానమైనది. సో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఎంత ప్రెషర్ ఉంటుంది అంటే ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు దీనిపైన ఫోకస్ చేయాల్సిందే. వాళ్ళందరూ ప్రక్షాళన చేయండి, లేకపోతే మాత్రం ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మీరు ఎన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నా చేయండి, అట్ the same time ఈ అవినీతి పరుల్ని, అక్రమదారుల్ని మాత్రం అదుపులోకి తీసుకొని కోర్టు ద్వారా కఠినంగా శిక్షించాలి. భవిష్యత్తులో ఏ ఒక్కరు తప్పు చేయాలి అన్నా సరే ఆ ఆలోచన రాకుండా ఉండేలాగా ప్రయత్నం చేయాలి. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను బట్టి, ఆ పరిస్థితులను బట్టి చూస్తుంటే అసలు అది వన్ పర్సెంట్ కూడా వాళ్ళకి కలిగేలాగా కనిపించట్లా. ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు అతను జైలుకి ఎందుకు పంపిస్తారండి? అతనిలో పరివర్తన రావాలి, ఇక మా భవిష్యత్తులో ఎప్పుడు అటువంటి కార్యక్రమాలు కానీ అవినీతులు కానీ చేయకుండా ఉండాలి అనేది కనుక రాగబెట్టగలిగితే ఆ శిక్ష వేసినందుకు ఉపయోగం కలుగుతుంది. కానీ ఇక్కడ అసలు శిక్ష సంగతి తర్వాత పోలీస్ ఎంక్వైరీలోనే వాళ్ళంత రిలాక్స్డ్గా ఉంటున్నారు అని అంటే మరి దీనిని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళ నెట్వర్క్ ఎంత స్ట్రాంగ్గా ఉంది. అట్ the same time ప్రభుత్వానికి సంబంధించిన ఈ యొక్క పోలీస్ అధికారులు ఎంత మెతక ధోరణిలో ఉన్నారు అని అని చెప్పేసి. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ వీడియో అయితే పెద్ద ప్రకంపనలు సృష్టిస్తుంది. ఒక విధంగా చేయాలి చెప్పాలి అంటే ప్రభుత్వమే షేక్ అయిపోయేలాంటి వీడియో ఇది. మరి భవిష్యత్తులో ఇక ఎటువంటి ఘోరమైన వీడియోలు చూడవలసి వస్తుందో ఏమో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే మాత్రం kesireddy అనే వ్యక్తి అతను ఒక తెలివైన క్రిమినల్ అని కూడా భరోసానా లేదా ఒక సర్టిఫికెటో మన విజయసాయిరెడ్డి గారు కూడా ఇచ్చారు. దానికి తగినట్టుగానే ఆయన యొక్క వ్యవహార శైలి, ఆ బాడీ లాంగ్వేజ్ ఉందా? సో అంత నెట్వర్క్ బిల్డప్ చేసుకున్నాడా ఏంటి? అఫ్కోర్స్ వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండొచ్చు. సో వెల్ ఎడ్యుకేటెడ్ అయినంత మాత్రాన ఆ విధంగా మేము ఏదైనా చేస్తాం, ఎట్లయినా ఉంటామని చెప్పేసి అనుకుంటారా? సో ఇక్కడ ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీనిపైన చాలా సీరియస్గా డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి అయితే మాత్రం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రభుత్వానికే చమట్లు పట్టించే kesireddy వీడియో ఇప్పుడు ఏదైతే నేను వివరించానో చూపించడానికి అవకాశం లేకుండా అది పోయింది కాబట్టి సరే, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.